సహకార సంఘాల అభివృద్ధికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత ప్రాధాన్యతను ఇస్తున్నాయని మాజీ మంత్రి కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం రఘురాం తెలిపారు. పెనుగంచిప్రోలు పిఎస్సిఎస్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో 58 లక్షల డివిడెండ్ ను సంఘ సభ్యులకు అందజేశారు. సహకార సంఘాల ద్వారా రుణాలు తీసుకున్న సభ్యులు సక్రమంగా వాయిదాల సంఘాల అభివృద్ధికి తోడ్పడాలని విజ్ఞప్తి చేశారు.
ఉండాలి మీరందరూ.
సార్ ఒకసారి చూడండి సార్. సార్
సొసైటీలో పెట్టాలి ఫోటో, అది ఫస్ట్ డివిడెండ్ రావాలి.
Okay okay sir.
ఏ నందా రవి ఇటు చూడు బాయ్. ఏ రెండు చేపలు పట్టుకో. సార్ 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 ఒక్క నిమిషం.
ఓకే అండి.
ఉండాలి మీరందరూ.
లింగయ్య గారు
సార్ ఒకసారి చూడండి సార్. సార్
సొసైటీలో పెట్టాలి ఫోటో, అది ఫస్ట్ డివిడెండ్ రావాలి.
Okay okay sir.
ఏ నందా రవి ఇటు చూడు బాయ్. ఏ రెండు చేపలు పట్టుకో. సార్ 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 ఒక్క నిమిషం.
ఓకే అండి.
ఉండాలి మీరందరూ.